రాధమ్మ కూతురు జగదాత్రి అంటూ సీరియల్స్లో నటించి మంచి గుర్తింపుని అందేసుకుంది మన దీప్తిమన్న. తన కోసం ప్రత్యేకంగా మాట్లాడనక్కర్లేదు. సోషల్ మీడియాలో అంతగా యాక్టివ్గా ఉండినప్పటికీ కూడా తన ఫియాన్సీని పరిచయం చేసినప్పటి నుండి చాలా యాక్టివ్గా మారిపోయింది. ఇక సీరియల్ అప్డేట్స్ని ఎప్పుడూ షేర్ చేసుకోకపోయినప్పటికీ కూడా షూటింగ్కి సంబంధించిన ఎన్నో విశేషాలని అయితే క్లిప్స్ రూపంలో షేర్ చేస్తూ ఉంటుంది. అటువంటి అమ్ముడు ఎంతో ఘనంగా హల్దీ వేడుకలు జరుపుకుంది. అయితే పెళ్లి కూడా ఈరోజు ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇక ఫ్రెండ్స్ అందరితో కలిసి బుల్లితెర సీరియల్ నటులతో అయితే డ్యాన్సులు వేస్తూ సంగీత్లో కూడా ఎంతో హల్చల్గా మారిపోయింది. ఇక తన బ్యూటిఫుల్ క్లిప్స్ని షేర్ చేసుకుంటూ తను ఎంతో ఇష్టపడుతున్న వ్యక్తిని పెళ్ళాడటం తనకి ఎంతో ఆనందంగా ఉందంటూ పట్టు చీరలో అయితే రెడ్ అవుట్ఫిట్లో ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంది. ఇక తన కన్నడ పద్ధతుల్లో పెళ్లి వివాహంకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ అప్డేట్స్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చేసింది. బుల్లితెర నటులతో కలిసి ఎంతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.